విశాఖ పెందుర్తి సన్ అగ్రికల్చర్ కాలేజీలో విద్యార్థుల ధర్నా. కనీస వసతులు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్న స్టూడెంట్స్. మా పరిస్థితి చాలా దారుణంగా ఉందని వాపోతున్న విద్యార్థులు. కళాశాల యాజమాన్యం చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారని పలువురు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాత్రూంలో టాయిలెట్లు శ్రమంగా క్రమంగా లేక వర్షాలు పడితే పాములు కీటకాలు చేరుతున్నాయని అన్నారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు కాలేజీలో ఎటువంటి సౌకర్యాలు లేక అరకొరక నడిపిస్తున్నారు. విద్యార్థులు అసహనాన్ని వ్యక్తపరిచారు. ఇప్పటికైనా ప్రభుత్వ ఈ కాలేజీపై తగిన చర్యలు చేపట్టాలని కోరుకుంటూ తమకు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నారు.
ఏమో మాకు కూడా తెలియదు. కౌన్సిలింగ్లో వచ్చింది, మేము జాయిన్ అయ్యాం.
మేమేం క్వశ్చన్ చేసినా ఇంకా మా మీద రివర్స్ పెడుతున్నారు.
ఏదైనా అంటే మీకు అటెండెన్స్ లేదు, రివెంజ్ ఫీజు కట్టలేదు,
రివెంజ్ ఫీజు కట్టడం అలా చేస్తున్నారు.
వాళ్ళు సపోర్ట్ గా వస్తారు ఏంటండి? ఎంత ఫ్రాడ్ జరుగుతున్నా ఇక్కడ, ఎంత ఫ్రాడ్ జరుగుతుంది. మీరే ఇక్కడ తీసుకున్నారు. ఆడేం మీకు కంప్లైంట్ ఇచ్చారా? ఆయన ఏం మీకు కంప్లైంట్ ఇచ్చారా? ఆయన ఏం మీకు ఆయన ఏం మీకు కంప్లైంట్ ఇచ్చారా చెప్పండి. ఆ, ఆయన అధికార పార్టీ కొమ్ము కాస్తున్నాడని చెప్పి ఆయన తరపున మీరు వచ్చి మాట్లాడింది కరెక్ట్ అసలు?
మేము అక్కడ వాళ్ళ తరపున లేకుండా
మరి అలాగే ఉంది, అలాగే ఉంది. లా అండ్ ఇష్యూ లేకుండా చూస్తున్నారు. ఆ విద్యార్థులు అంతలాగా
లోన పురుషులు పట్టుకుని స్త్రీలను మేడం ఎందుకు బయట పంపిస్తారు?
అది కాదండి, ఇప్పుడు మన
లోన
వచ్చామన్నారు.
ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం.
మామూలుగా వచ్చామా?
వచ్చేస్తే తను వచ్చేస్తే
ఎంతమంది వస్తారు? రమ్మని తెలుసుకోవచ్చు అలాగైతే.
అలాగైనా కనీసం అతనైనా వచ్చేసే ఏదో సమాధానం చెప్పాలి కదా.
స్టూడెంట్స్ రమ్మనండి, ఒక ఐదు ఆరు రమ్మనండి.
అంటే ఫస్ట్ అక్కడ తప్పు వచ్చి మేనేజ్మెంట్ ఫస్ట్ పంపిస్తారు మిమ్మల్ని.
చెప్తారు.
ఇదిగో తమ్ముడు, మీరు వెళ్ళొద్దు పద్ధతిగా. తమ్ముడు, మీరు చెప్తేనే వచ్చాం, మీరు వెళ్ళొద్దు లోపలికి.
తమ్ముడు, మీరు కానీ చెప్తే వాళ్ళు మీరు నిజంగా వాళ్ళు చెప్తాను.
దేవుని బయట మాట్లాడండి. వాళ్ళు ఎవరు అతను అతను వస్తాడు, అది ప్రిన్సిపల్తో మాట్లాడతారు, పిల్లలతో మాట్లాడుతూ మాట్లాడండి.
ఏదైనా అటెండెన్స్ అటెండెన్స్ ఎందుకు లేదు? ఫ్యాకల్టీ లేదు. అంత దూరం నుంచి మేము ఛార్జీలు పెట్టుకుని ఏమొస్తాం?
నూట యాభై అవుతుంది వన్ డే, నూట యాభై.
ఒక్కొక్కరు రోజుకి రెండు వందలు ఖర్చు పెట్టుకుని వస్తారు.
నాకు బస్ పాస్ స్టాంప్ వేయలేదు. ఇప్పుడు నన్ను మళ్ళీ మనీ పెట్టుకుంటున్నావా అని అడిగారు రిసెప్షనిస్ట్ లో మేడం. పెట్టుకుంటున్నాను నా ఫ్రెండ్ సీక్రెట్ గా వేయించి తీసుకొచ్చాను.
మేము సీక్రెట్ గా ఈ అమ్మాయికి వేయించి తీసుకొచ్చాం.
క్లినికల్స్ కూడా తీసుకెళ్ళలేదు. వన్ వీక్ వన్ వీక్ మనం మా కాలేజ్ తరఫున తీసుకెళ్ళలేదు.
రేపు బయటకు రావాలంటే
ఇల్లీగల్ గా కష్టపడి చదివించి పేరెంట్స్ అంత కష్టపడి చదివించేది ఎందుకు?
బయటికి బయటికి
ఎందుకనా?
వాళ్ళు కష్టపడి ఇక్కడ ఎవ్వరు ఉన్నోళ్ళ పేరెంట్స్ కాదు.
న్యాయం కోసం అడగడం కోసం మీద
ఇలా చెప్- మంచి చెప్పండి, కాలేజ్ గురించి చెప్పండి, మీరు ఏం మంచి మంచి చెప్పండి, మంచి చెప్పండి, అదే చెప్తున్నారు అంతే. ఇంత దాని గురించి ఏం చెప్పట్లేదు.
ఇప్పుడు మాతో మేము సపోర్ట్ చేసి మాట్లాడేస్తాం. మా తర్వాత వచ్చిన వాళ్ళు ఏమవుతారు? మా తర్వాత కూడా ఇప్పుడు ఫస్ట్ ఫిజియోథెరపీ ఏం చిన్న కోర్స్ కాదు. ఎంబీబీఎస్ తర్వాత బాగా క్రేజ్ ఉంది మాత్రం ఫిజియోథెరపీకి. ఇది ఇప్పుడు డాక్టర్ లో కలిసింది. ఇది దానికి ఏం చేయమంటారు? మేము బయటకు వెళ్ళి మేము ఏ హక్కుతో మేము వెళ్ళి ఇలా చేయాలి?
ఇంత ఫీజులు కట్టి మేము
మేము మాకు మాకు మనసాక్షి ఉంటది కదా. నేను ఇలా డాక్టర్ అయ్యాను, పేషెంట్ కి ఇలా చేస్తున్నాను, మాకు హక్కు ఉండాలి కదా. మేము ఎలా మేము ఎలా చేస్తాం? ఏ ధైర్యంతో చేస్తాం?
తిరిగి వాళ్ళే అంటారు, మీరు డాక్టర్ చంపేస్తారు.
వాళ్ళకి వాల్యూ తెలీదు. ఈజీగా వచ్చేసి పెట్టేసిందంటే కాదు కదా ఇది. ఇంత రప్ప ఏదైనా మొత్తం మొత్తం మూతపడిపోతుంది, మా సర్టిఫికెట్ ఆగిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? చేసిన మనిషి ప్రాణం పోతుందండి.
ఏ ఏవి
ఏ బాబు,
గర్ల్స్ వాష్ వాష్రూమ్స్ లో ఒకటి రెండు ఇంతమంది ఉన్నందుకు ఒకటి రెండు అంతే.
సరిగ్గా లేవు.
డోర్స్ కూడా ఉండవు, డోర్స్ కూడా ఉండవు, ఏమి లేవు.
మర్యాదగా తప్పితే మరి మీ మర్యాద చెప్పాల్సి వస్తుంది.
అక్కడ ఇంతమంది వెళ్ళడం కూడా ఉండదు. పాములు అవన్నీ వస్తాయి. మెడికల్ ఇక్కడ అగ్రికల్చర్ కాలేజ్లో మా మెడికల్ ఫీల్డ్
మెడికల్ ఫీల్డ్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళకి తెలియదు.
కౌన్సిలింగ్కి కొంత ఫీజుతో దాన్ని త్రిబుల్ చేసి కడుతున్నాం మేము. అడ్మిషన్తో సహా అన్ని డబల్ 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 డబల్గా ఫీజు తీసేసుకుంటున్నాం.
ఇయర్కి ఎంత కట్టారమ్మా?
ఇప్పుడు మేము ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ మేము, ఫస్ట్ బ్యాచ్ మేము, ఇంకెవ్వరు రాలేదు. నెక్స్ట్ మాకు ఇంకా మళ్ళీ వస్తారంట. ఆ వాళ్ళు మా లైఫ్
చెప్పమ్మా, చెప్పు.
క్లాసెస్ లేవు, క్లాసెస్ ఏం అవ్వవు ఇక్కడ. ఫ్యాకల్టీ మాకు లేరు. మాకు ప్రిన్సిపల్ లేకుండా కాలేజ్ నడుస్తుంది.
ఇప్పుడు దాకా ప్రిన్సిపల్
ప్రిన్సిపల్ కూడా లేరు.
భయపడకమ్మా, పర్లేదు చెప్పు.
అడ్మిషన్ ఫీజు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకున్నారు. అప్పుడు అలాట్మెంట్ ఆర్డర్కి మేము పట్టుకుని వచ్చినప్పుడు ఫైవ్ థౌసండ్ పే చేసాం నెట్లో. అలాట్మెంట్ ఆర్డర్ పట్టుకుని టోటల్ సిక్స్టీ, ఇయర్కి సిక్స్టీ, అడ్మిషన్ ఫీజు
ఫీజు ఎంత అమ్మా మీకు?
వేరే అడ్మిషన్ ఫీజు వేరే. అవును.
తీసుకోలేదు. మళ్ళీ ఇంటర్నల్స్ కూడా వాళ్ళే డబ్బులు తీసుకున్నారు. ఏ కాలేజ్లో
ఒకవేళ కాలేజ్ ఏదైనా అడిగితే అన్ని కాలేజెస్ వేరు, మా కాలేజ్ వేరు అని
వాళ్ళు ప్రెస్టీజ్ ఎక్కువ అంటే హైగా చూపిస్తున్నారు. ఆ కాలేజ్తో పోల్చడం ఏంటి అని చెప్పేసి అంటున్నారు.
వేరు. ఈ అబ్బాయికి కూడా మీతో ఈ అబ్బాయి మా క్లాస్లో ఈ ఒక్క అబ్బాయి. మేము సిక్స్టీన్ మెంబర్స్ స్టూడెంట్స్ మొత్తం మెంబర్స్ ఉంటారని చెప్పేసి జాయిన్ చేశారు.
ఇప్పుడు ఫిఫ్టీ
ఫిఫ్టీకి ఫిఫ్టీ అయిపోయి ఇంకా ఒక్కడే ఉన్నది.
ఈ అబ్బాయి ఒక్కడే అంత ఎంత నిడదవోలు నుంచి వచ్చాడు ఈ అబ్బాయి.
డిమాండ్ చేసి మరి
ఒక్క అబ్బాయి మా క్లాస్ మొత్తానికి.
అవును,
మాకు అక్కడి నుంచి
నీతో పాటు తోడున్నారని చెప్పేసి ఈ అబ్బాయిని జాయిన్ చేయించేశారు. ఇప్పటికొచ్చి ఒక అబ్బాయి లేడు. ఈ అబ్బాయి ఒక్కడే ఉంటున్నాడు క్లాస్ లో.
క్లాస్ అవుతున్నాయి
అవుతుంది నార్మల్గా అయితే సిలబస్
ఫ్యాకల్టీ కూడా ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు కూడా మా ఫ్యూచర్ గురించి ఆలోచించి వాళ్ళు కూడా బీపీటీ చేసిన వాళ్ళే మా గురించి ఆలోచించి వాళ్ళు వెళ్ళిపోతే మాకంటూ వేరే
వాళ్ళు బీపీటీ చేసి ఉండరని చెప్పేసి
మా కోసం ఆలోచించి ఒక ప్రిన్సిపల్ వచ్చారు. ఆ ప్రిన్సిపల్ మా గురించి అడిగి క్వశ్చన్ చేస్తున్నారు, రిటర్న్ మా గురించి క్వశ్చన్ చేస్తుంటే అలా వచ్చి తీసేస్తున్నారు. అలాగే తీసేస్తున్నారు, క్వశ్చన్ చేస్తే తీసేస్తున్నారు. అంటే వాళ్ళకి వ్యతిరేకంగా తీసేస్తున్నారు.
ఇప్పుడు మెడికల్ లో వాళ్ళు చేశారు, వాళ్ళకి తెలుసు. ఆ వాళ్ళు వచ్చి చెప్తుంటే వీళ్ళు ఒప్పుకోవట్లేదు.
వీళ్ళకి అసలు మినిమం
యూనివర్సిటీ ద్వారా
ఈ కాలేజ్ కూడా
గట్టి చెప్పం, పర్లేదు. ఏ ప్రాబ్లం ఏంటో అన్నీ చెప్పు.
అసలు క్లాసెస్ చెప్పట్లేదు. ఇప్పుడు ఎన్ని మంది ప్రిన్సిపల్స్ వచ్చినా లేదు. అలా ఇంటర్నల్స్ కూడా వీళ్ళు ఫీజు తీసుకుంటున్నారు. ఎగ్జామ్స్ ఇంటర్నల్ కాలేజ్ వాళ్ళే పెట్టాలి కదా, వాళ్ళే తీసుకుంటున్నారు ఇంటర్నల్స్ కూడా.
కాలేజ్
ఇంటర్నల్స్ కూడా ఫీజు తీసుకుంటున్నారు.
సదుపాయాలు ఎలా ఉన్నాయి కాలేజీలో? సదుపాయాలు ఎలా ఉన్నాయి?
అస్సలు బాగాలేదు.
అసలు మాకు ఫ్యాకల్టీ లేదు. మేము కాలేజ్కి వచ్చి ఆడు ఇలా రిసెప్షన్ వెంట కూర్చొని క్లాసులు లేకుండా మేము ఉన్నాం. చాలా నెలలు ఉన్నాం. అలాగే ఉన్న ప్రిన్సిపల్స్ అన్ని తీయించేసారు ఇద్దరు. మాకు ఇప్పుడు ప్రిన్సిపల్ లేరు, ఎవరు లేరు.
చెప్పమ్మా.
మాకు అడ్మిషన్ తో ఫిఫ్టీన్ సిక్స్టీ ఇయర్కి సిక్స్టీ అన్నారు. జాయిన్ అయిన రోజు టూ మంత్స్లో కాలేజ్ షిఫ్ట్ చేస్తామన్నారు, చేయలేదు. ఫ్యాకల్టీ లేరు. అందరూ కేజీహెచ్ నుంచి ప్రొఫెసర్స్ వస్తారు మీకు చెప్పడానికి. త్రీ డేస్ ఇక్కడ, త్రీ డేస్ కేజీహెచ్ అన్నారు. అందరికి కేజీహెచ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని తీసుకెళ్ళారు. అక్కడ మమ్మల్ని అడుగుతున్నారు. వన్ వీక్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు కూడా మాకు సరిగ్గా ఏం చెప్పలేదు. అసలు మాకు అక్కడ ఏ క్లాసులు అవుతున్నాయో కూడా మాకు తెలియట్లేదు సార్.
ఇప్పుడు ఏ క్లా ఏ చదువుతున్నారు అసలు యాక్చువల్గా?
మీ బీపీటీ ఫస్ట్ ఇయర్ మాది, ఫస్ట్ బ్యాచ్ మాది college.
Medical batch first batch
first batch మాది. మేము మాకు కౌన్సిలింగ్ లో కాలేజ్ చూపించింది, వచ్చాము, జాయిన్ అయ్యాం. అన్నీ ఉంటాయని చెప్పేసి జాయిన్ చేయించుకున్నాం, సర్టిఫికెట్లు తీసుకున్నాం, అన్ని తీసుకున్నాం. కానీ ఇక్కడికి మేము జాయిన్ అయిన వెంటనే తెలిసింది ఏంటంటే మాకు ఫ్యాకల్టీ
క్లాసెస్ అది అవ్వట్లేదు.
లేవు. సిక్స్ మంత్స్ అక్కడ, సిక్స్ మంత్స్ చెప్పారు.
ఇక్కడ అన్న అసలు ఏం జరగట్లేదు.
ఏవి
వన్ వీక్ ప్రాక్టికల్స్ అని చెప్పేసి మమ్మల్ని పంపించారు అక్కడ, అంతే. ఇంకా ఇక్కడ ఏం లేదు మాకు. అసలు ఏం చేయాలో
ప్రాక్టికల్ ఇయర్ మొత్తం వన్ వీకే తీసుకెళ్లారమ్మా?
వన్ వీక్ ప్రాక్టికల్స్ ఇంకా అవుతాయని చెప్పేసి అన్నారు. మాకు ఇక్కడ ఈ కాలేజ్లో ఎఫిలియేషన్ అయిందో కూడా మాకు తెలియదు.
ఓకే, మీరు.
ఎన్నాళ్ళు జాయిన్ అయ్యి?
ఫిబ్రవరిలో జాయిన్ అయ్యాం, సిక్స్ మంత్స్ దాటి.
ఫిబ్రవరి
ఇంటర్నల్ ఒకటి జరిగింది.
టెన్ మంత్స్ అవుతుంది ఇంచుమించుగా. రేపు మార్చి వస్తే మీకు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోద్ది.
ఆ, మార్చ్ ఫిబ్రవరి వస్తే one month
one one year complete అయిపోద్ది.
చెల్లి, మీకు కౌన్సిలింగ్
వాళ్ళకి డైలీ చెప్తామండి, వాళ్ళు కూడా అందరం కలిసి వద్దామని అంటున్నారు. కానీ ఒకవేళ వచ్చినా సరే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.